Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తెలంగాణ ప్రభుత్వ నూతన పథకాలు వాటి సంబంధించిన సమాచారాన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తరువాత తొలి రోజు రెండు ఫైళ్లపై సీఎం సంతకాలు చేశాడు. అవి ఆరు గ్యారంటీల ముసాయిదా, దివ్యాంగురాలైన రజనీకి ఉద్యోగం ఇవ్వడం. డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజున ఈ రెండు ఫైళ్లపై సీఎం రేవంత్ రెడ్డి సంతకం చేసినట్టుగా మనం చూస్తాం. ఇక ఆరు గ్యారంటీలతో ముందుకెళ్ళిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో విజయం సాగ ఎన్నికల్లో విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ పథకాలు, ఆ ఆరు గ్యారంటీలు గృహ జ్యోతి, రైతు భరోసా, చేయూత, ఇందిరమ్మ ఇండ్లు, maha Lakshmi, అలాగే యువ వికాసం. అభయహస్తం లోగో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై ఏడున లోగోను ఆవిష్కరించినట్టుగా మనం చూస్తాం. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నుంచి జనవరి ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. ప్రజాపాలన దరఖాస్తులో ఐదు పథకాల వివరాలున్నాయి. ఇక్కడ చూడండి, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఐదు పథకాల వివరాలున్నాయి. దీనిలో లేనిది ఏంటంటే యువ వికాసం. ఇక ఈ ఆరు గ్యారంటీల అమలుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఎనిమిదిన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఈ మంత్రివర్గ ఉపసంఘంలో సభ్యులుగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చైర్మన్, శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభ్యులుగా ఉన్నారు. ఇక ఈ ప్రజా పరిపాలనలో దరఖాస్తుల సంఖ్య ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్లు. ఆరు గ్యారంటీలను ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో అమలు చేయాలని నిర్ణయించారు. ఇక అభయహస్తానికి, కాంగ్రెస్ అభయహస్తానికి రాష్ట్ర ప్రభుత్వం మధ్యంతర బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు కేటాయించారు. యాభై మూడు వేల నూట తొంభై ఆరు కోట్లు కేటాయించారు.
ఇక కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలను ఒకసారి చూస్తే మహాలక్ష్మి పథకం. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ప్రవేశపెట్టారు. దీంట్లో మహాలక్ష్మి పథకంలో మూడు ఉప పథకాలు ఉన్నాయి మూడు ఉప పథకాలు ఉన్నాయి. మొదటిది ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, రెండవది ఐదు వందలకే గ్యాస్ సిలిండర్, మూడవది ప్రతి నెల మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇక మహాలక్ష్మి పథకంలో భాగంగా ఆర్టీసీ ఆర్టీసీలో మహిళలకు ఫ్రీ అనేదాన్ని రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన ప్రవేశపెట్టారు. తొలి ఉచిత టికెట్ పొందింది బాక్సర్ నిఖిత్ నిఖత్ జరీన్. ఒకసారి ఈ పథకం యొక్క విధి విధానాలను చూస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వయసుల బాలికలు, మహిళలు, అలాగే లింగ మార్పిడి వ్యక్తులు దీనికి అర్హులు. తెలంగాణ రాష్ట్రంలోని పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, హైదరాబాద్లో సిటీ ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్ బస్సుల్లో రాష్ట్ర పరిధిలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. రాష్ట్ర పరిధిలో ఎక్కడికైనా ప్రయాణించవచ్చు. ప్రయాణ సమయంలో స్థానిక ధృవీకరణ కోసం గుర్తింపు కార్డు చూపించాలి. బస్సులో ప్రయాణం చేసే మహిళలకు జీరో టికెట్ అనేది ఇస్తున్నారు. అలాగే మహాలక్ష్మి పథకంలో మరో ఉప పథకమైన ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ను రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఏడున ఫిబ్రవరి ఇరవై ఏడున సచివాలయంలో ప్రారంభించారు. ఈ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ యొక్క ముఖ్య ఉద్దేశం అనగా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం మహిళా సాధికారత. ఇది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మహిళా సాధికారత, పొగరహిత వంట కోసం అనేది దీని ఉద్దేశం. దీనికి కూడా ప్రజాపాలనలోనే దరఖాస్తు చేసుకోవాలి. ఈ పథకం మొత్తం లబ్ధిదారుల సంఖ్య ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు లక్షలుగా గుర్తించారు. దీని అర్హతగా తెల్ల రేషన్ కార్డు ఉండాలి, అర్హులైన లబ్ధిదారుల పేరు మీద గ్యాస్ కనెక్షన్ ఉండాలి, మూడేండ్ల వినియోగాన్ని పరిగణలోకి తీసుకొని దాని యావరేజ్ ఆధారంగా సిలిండర్లు కేటాయిస్తారు. మొదటగా ఇక్కడ చూడండి, మొదటగా వినియోగదారుడు మొత్తం డబ్బు చెల్లించాలి, తర్వాత సబ్సిడీ మొత్తాన్ని ఖాతాలో జమ చేస్తారు. మరొక పథకం చేయూత మరొక పథకం చేయూత. ఈ పథకంలో కూడా రెండు పథకాలు ఉన్నాయి, అనగా రెండు కార్యక్రమాలు ఉన్నాయి, రెండు సబ్ ప్లాన్స్ ఉన్నాయి. ఒకటి పది లక్షల Rajeev arogya sree బీమా, మరొకటి నాలుగు వేల నెలవారీ పెన్షన్. ఈ నాలుగు వేల నెలవారీ పెన్షన్ అనేది అమల్లోకి రాలేదు ఇంకా.
ఇక ఒకసారి Rajeev arogya sree బీమాను చూస్తే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన శాసనసభ ఆవరణంలో ప్రారంభించారు. pls friends, ఇక్కడ పథకాలు ప్రారంభించిన తేదీలతో పాటు ఎక్కడ ప్రారంభించారో కూడా మనకు అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదిన శాసనసభ ఆవరణంలో దీన్ని ప్రారంభించారు. ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఆరోగ్య భద్రత. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆరోగ్య భద్రత కల్పించడం. గతంలో ఇది ఐదు లక్షల వరకు ఉండేది. కానీ దీన్ని కార్పొరేట్ ఆసుపత్రి కార్పొరేట్ ఆసుపత్రిలో వైద్యం అందించడానికి పది లక్షలకు పెంచారు. ఈ పథకం బీపీఎల్ రేఖకు దిగువ ఉన్న తొంభై పాయింట్ ఒకటి సున్నా లక్షల కుటుంబాలకు వర్తింపజేశారు. మరొక పథకం గృహ జ్యోతి పథకం. దీన్ని ఫిబ్రవరి ఇరవై ఏడున సచివాలయంలో ప్రారంభించారు. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకసారి చూస్తే గృహ అవసరాలకు అలాగే రెండు వందల యూనిట్ల లోపు గలవారికి ఉచిత విద్యుత్ అందించడం ఉచిత విద్యుత్ అందించడం. దీని విధి విధానాలను ఒకసారి చూస్తే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారే లబ్ధిదారులు. తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు కలిగి ఉండి వీటిని లింక్ చేసి ఉండాలి. ఇది కేవలం గృహ అవసరాలకు మాత్రమే వర్తిస్తుంది. ఇది వ్యాపార వినియోగానికి వర్తించదు. ఈ పథకానికి సంబంధించిన జీరో బిల్లులు మార్చి మొదటి వారం నుంచి జారీ చేశారు. మరొక పథకం ఇందిరమ్మ ఇండ్లు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండున చూడండి భద్రాచలంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. మార్చి పదకొండున భద్రాచలంలో ఈ పథకాన్ని ప్రారంభించారు. ముఖ్య ఉద్దేశం ఇల్లు లేని వారికి ఇంటి స్థలం ఐదు లక్షల రూపాయలు, సొంత ఇంటి స్థలం కలిగి ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలను ఇస్తారు. అలాగే తెలంగాణ ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలాన్ని ఇస్తారు. ఆహార భద్రతా కార్డు ఆధారం చేసుకొని లబ్ధిదారులను గుర్తిస్తారు. లబ్ధిదారుడు దారిద్ర్య రేఖకు దిగువన ఉండాలి. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇక ప్రభుత్వం సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదు లక్షల ఇండ్ల నిర్మాణం చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంటుంది లక్ష్యంగా పెట్టుకుంది. మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తారు. జిల్లా ఇన్ఛార్జ్ మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిని సంప్రదించి కలెక్టర్లు ఇండ్లు మంజూరు చేస్తారు. గ్రామ వార్డు సభల్లో ఆమోదం పొందిన తర్వాత కలెక్టర్ ఎంపిక చేస్తారు. మరొకటి తెలంగాణ మహిళా శక్తి. ఈ పథకాన్ని మార్చి పన్నెండు మార్చి పన్నెండు సీఎం సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో ప్రారంభించారు. దీని ఉద్దేశం మహిళా సాధికారత కోసం స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాలు పునః ప్రారంభించడం. వాస్తవంగా ఈ పథకం రెండు వేల పద్నాలుగు నుంచి అమల్లో ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి నిధులు నిలిపేయడం వల్ల ఈ పథకాన్ని తిరిగి ప్రారంభించారు.
దీని విధి విధానాలు ఒక్కో గ్రామం పరిధిలో కోటి వరకు రుణం, మొదటి ఏడాదిలో ఐదు వేల గ్రామాలకు ఐదు వేల కోట్ల రుణాలు, మహిళా సంఘాల సభ్యుల కోసం ప్రత్యేకంగా రుణ బీమా పథకం అమలు హామీ, సభ్యులు మరణిస్తే రుణమాఫీ చేసే విధానం బీమా అమలు, అరవై మూడు పాయింట్ ఎనిమిది ఆరు లక్షల మంది మహిళలకు ఐదు లక్షల జీవిత బీమా సౌకర్యం కల్పించడం. మరొకటి t safe. t safe అనగా ట్రావెల్ సేఫ్ను రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ పన్నెండున ప్రారంభించారు. దీని ఉద్దేశం మహిళలు, చిన్నారుల కోసం భారతదేశంలో మొట్టమొదటి రైడ్ మానిటరింగ్ సర్వీసెస్. టీ సేఫ్ను పోలీస్ శాఖ నిర్వహిస్తుంది. ఒంటరిగా ప్రయాణించే మహిళలకు ప్రత్యేకంగా ప్రాధాన్యమిచ్చి ఆపద సమయంలో రక్షించడం కోసం దీన్ని ప్రవేశపెట్టారు. ఈ సేవలు స్మార్ట్ ఫోన్, ప్రాథమిక ఫోన్లలో లభ్యమవుతాయి. ఫోన్ ద్వారా వంద కానీ నూట పన్నెండు నెంబర్ కానీ ఫోన్ చేసి ఐవీఆర్ ఆప్షన్ ఎనిమిది నంబర్ను ఎంపిక చేసుకొని ఈ సేవలను పొందవచ్చు. మరొకటి గిగ్ వర్కర్ల కోసం ప్రమాద బీమా. గిగ్ వర్కర్ల కోసం ప్రమాద బీమా Telangana gig workers insurance scheme twenty twenty four. ఈ పథకాన్ని డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడున సీఎం ప్రకటించారు. ఈ పథకాన్ని food delivery, cab, auto rickshaw కార్మికులకు ఐదు లక్షల ప్రమాద బీమా అందించడానికి ఈ పథకాన్ని ప్రకటించారు. Rajeev arogya sree పథకం కింద ప్రభుత్వం పది లక్షల ఆరోగ్య భద్రత కల్పిస్తుంది. ప్రీమియం మొత్తం ప్రభుత్వమే చెల్లిస్తుంది. మరొకటి అమ్మా కోసం. ఈ పథకం మార్చి పదకొండున ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదకొండున ప్రారంభం. ఇది దీని ఉద్దేశం నూతనంగా ప్రసవించిన తల్లుల కోసం. బిడ్డ ప్రసవించిన సంవత్సరం పాటు స్త్రీల మానసిక ఆరోగ్యం, ఇన్ఫెక్షన్లు, ఇతర సమస్యలను పరిష్కరించడానికి ఈ పథకాన్ని ప్రవేశపెట్టారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో వారంలో ఒకరోజు తల్లులకు కేటాయిస్తారు. ఇవి ఫ్రెండ్స్ తెలంగాణలో నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంలోని పథకాలు, వాటిని గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. Thank you very much friends.